ఆ డయాఫామ్ వాళ్ళు కాపాడవలసినటువంటి ప్రభుత్వం కాపాడకుండా ఇష్టానుసారంగా ప్రాజెక్ట్ యొక్క ఫేట్ తో ఆడుకొని ఇప్పుడు మొత్తం ఈ డ్యామేజ్ అయితే ఆ డ్యామేజ్ కూడా కనుగోవడానికి ఒక వన్ ఇయర్ పట్టింది గవర్నమెంట్ ఆఫ్ ఇండియా చాలా సార్లు చాలా స్పష్టంగా మీరు మార్చద్దండి విన్ని కరస్పాండెన్స్ రేపే నేను మాట్లాడతాను ఇప్పుడు నేను డీటెయిల్స్ పోవడం లేదు గ్రౌండ్గా కాన్సెప్ట్ ఫస్ట్ టైం ఇన్ఫర్మేషన్ ఇక్కడికి వచ్చాను ఐ హీన్ ది ప్రాజెక్ట్ మామూలు వాళ్ళైతే అర్థం కాదు నేను ఒక వంద సార్లు ఈ ప్రాజెక్ట్ గురించి రివ్యూ చేసి ఉంటాను థర్టీ టైమ్స్ ఇక్కడికి వచ్చి ప్రాజెక్ట్ లో చూశాను బడుబడుగున ఏ అన్ని నిర్ణయాలు మేము భాగస్వామినట్టి అర్థం చేసుకోగలిగాం ఈరోజు ఒక పక్కన డయాఫామ్ వాల్ త్రీ బిట్స్ లో పోతే ఇప్పుడు ఆల్టర్నేటివ్స్ ఏంటంటే లీనవేషాలు లెక్కేసే పరిస్థితికి వచ్చారు ఇందులో ఆ రెండు బిట్లు కాని ఎక్కడికక్కడ ఒక ప్యానల్ డీ వాల్ డయాఫామ్ వాల్ ఆ ఇంటికి ఎక్కడ డ్యామేజ్ అయిందో దానికంటే ముందు ఒక ఫ్యాన్ లాగా పెట్టి దాన్ని కవర్ చేస్తే నాలుగు వందల నలభై ఏడు కోట్లు అవుతుంది మామూలుగా మనం ఖర్చు పెట్టింది నలభై నాలుగు వందల ఆరు కోట్లు ఇప్పుడు రిపేర్ చేయడానికి నాలుగు వందల ఏడు కోట్లు ఓకే మొత్తం కానీ అప్పటికి కూడా గ్యారంటీ లేదు ఈ డయాఫామ్ వాళ్ళు ఈ పేరలుగా నాలుగు వందల నలభై కోట్లు ఖర్చు పెడితే మిగిలిన భాగం అంతా పర్ఫెక్ట్ గా ఉంది ఇంక ఇబ్బంది లేదు అనే పరిస్థితి లేదు కాదు మొత్తం డయాఫామ్ వాల్ పేదలుగా కట్టాలంటే తొమ్మిది వందల తొంభై కోట్లు ఇది ఒక భాగం కాఫర్ డ్యామ్ పైన కాఫర్ డ్యామ్ ఉంది ఐదు వందల యాభై కోట్ల రూపాయలతో పైన ఒక రెండు వందల కోట్లతో కింద కాఫర్ డ్యామ్ రెండు పెట్టారు ఇప్పుడు వీళ్ళు చేసిన నిర్వాహకం మధ్యలో గ్యాప్ లాస్ట్ లో గ్యాప్ ఉంటే లాస్ట్ గ్యాప్ ని చేయలేదు రీజన్ ఆ సమయంలో ఏజెన్సీ లేదు ఇంజనీర్ లేదు ఆ నీళ్లు వచ్చాయి ఆ వచ్చి మొత్తం ఆ ఉధృతంతో కింద నుండి ఇసుకుని ఎక్కడికక్కడ పైకి తీసేసింది ఎక్కడికక్కడ మనం ఏమంటాము ఇవన్నీ అగాధం ఆ గొయ్యగా వాటర్ వచ్చినప్పుడు సుడి సుడి గుండాలు అలాంటి క్రియేట్ చేసి ఎంత నూటికి మోన్నత రోజుకి వెళ్ళిపోయి ఇరవై మీటర్లు ముప్పై మీటర్లకి వెళ్ళిపోయి ఆ మట్టి అంతా తీసేసింది దానివల్ల గ్యాప్ వన్ అని క్లోజ్ చేయాలి మనం దగ్గర మీరు ఒకసారి చూస్తే అది రెండు వందల యాభై మీటర్ ముందో గ్యాప్ వన్ బంద్ వన్ ఫిఫ్టీ మీటర్స్ కొట్టుకుని వెళ్ళిపోయింది దాని మీద ఇప్పుడు ఇసు కేసు కొంచెం ఫిలప్ చేశారు ఇప్పుడు ఆ ఇష్యూ కేసు అది ఫిలప్ చేస్తే దాన్ని మళ్ళా గ్యాప్ వన్ ఫిలప్ చేయాలి మనం ఇసుక తీసుకొచ్చి బయట నుంచి ఇసుక తీసుకొచ్చి అక్కడ పెట్టి మొత్తం కొట్టుకొని వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు డ్రౌటింగ్ దాని అంతా కూడా కాంటాక్ట్ చేస్తున్నారు ఇసుక అంతా పోసి ఇది ఎంత తెలియదు రెండు వేల కోట్లు అవుతుందా ఎంత అవుతుందో తెలియదు ఆర్ సేయింగ్ రెండు వేల కోట్లు నా అమ్మకోలేస్ట్రేషన్ పైన వాళ్ళు ఏ లెక్కలు వేశారో తెలియదు నాకు ఇది అయిన తర్వాత గ్యాప్ వన్ అనేది ఆ లాస్ట్ లో ఇది వస్తుంది గ్యాప్ టూ డయాఫోన్ వాల్ గ్యాప్ త్రీ ఇంకొక వాల్ కట్టారు అక్కడ కాంక్రీట్ వాల్ కట్టారు అదే మాదిరిగా గైడ్ బండ్ ఒకటి అది కుంగిపోయింది సరే స్పిల్ అప్పుడే కట్టాం గేట్స్ కూడా అప్పుడే పెట్టాం